చిన్నపిల్లల కోసం వెళ్తే, పిల్లలు చూసేకి వెళ్తే ఎలా ఉండాలి? చిన్నపిల్లల కోసం వెళితే మనం నీట్గా ఉండాలి, మెల్లిగా మాట్లాడాలి. బిడ్డలను అయితే చాలా నీట్గా పెట్టుకోవడం అయితే జరుగుతుంది. నీట్గా కూడా ఉండాలా. పనులైనా కూడా పక్కన పెట్టేసి బిడ్డనైతే చాలా జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. బంగారు కన్నా కూడా ఇంకా ఎక్కువ కువైట్ వాళ్ళకి అలానే ఉండాలా. ఇంకా పెద్దోళ్ళలాగా చూడాలా ఇలా అలానే ఏమీ ఉండదు. చిన్న బిడ్డనైతే బంగారు మనం ఏడ ఏడ దాసి ఎత్తి పెట్టుకోవాలనుకుంటామో సేమ్ అట్లేనే చేతల్లోనే పెట్టి చూసుకోవాల్సి ఉంటుంది. పనులు అయితే ఏమి కానీ ఏం అడగరు, కానీ బిడ్డనైతే ఇంపార్టెంట్గా చూసుకోవాలా. బట్టలు చేంజ్ చేసుకోవడం కానీ, బిడ్డకు పరిశుభ్రంగా పెట్టుకోవడం కానీ, ప్రతి ఒక్కటి కూడా బిడ్డ మీద చాలా కేరింగ్ అనేది ఉండాల్సి ఉంటుంది. వెళ్ళే వాళ్ళు అది మట్టుకు గుర్తుపెట్టుకోండి. చిన్న బిడ్డ కోసం వెళ్తున్నాం, మన ఇండియా లాగా ఈదలు ఆడుకుంటారు, 3 రోజులకు ఒకసారి నీట్గా పెట్టినా కూడా ఉంటారు. ఇప్పుడు ఎవరు పెట్టరు, నీట్గానే పెట్టుకుంటారు. ఇప్పుడు చాలా నీట్గా పెట్టుకుంటారు పిల్లల్ని. పొద్దున్నే సాయంత్రం నీళ్ళు పోస్తారు, చాలా నీట్గా ఉంటారు. ముందు ఉన్నారు ఒకప్పుడు కొందరు కొందరు అలా ఉంటారనమాట. రేపు పోద్దాంలే, మాటలు పోద్దాంలే, బట్టలు మాటలు మారుద్దాంలే అని అలా నెగ్లెక్ట్ అయితే చేయలేరు వాళ్ళు. చాలా కేరింగ్ అనేది ఉంటుంది. చిన్నపిల్లల కోసం వెళ్ళాల్సిన వాళ్ళు ఇదైతే కనుక ఖచ్చితంగా ఈ వీడియో చూడండి. Okay friends, bye friends. లెంతీగా చేయట్లేదు, చూడలేదు, షార్ట్ వీడియోలు అయితే చూస్తున్నారు. Bye friends.